అబ్బా అమ్మగారు బాగా రోజులైంది అమ్మగారు గ్యాప్ వచ్చి ఒక్కసారి మిమ్మల్ని నలిపిస్తా. రే పట్రా, ఒక్కసారి మీ బాడీ నాకు ఇస్తే దున్ని దున్ని విడిచిపెడతా అమ్మగారు.
తలుగురా
రే తలుగురు అమ్మగారిని.
తలుగురా.
అమ్మగారు
అమ్మగారు ఒళ్ళంతా తిమ్మిరి తిమ్మిరిగా ఉంది. నాకేమో పెళ్ళం లేదు, నీకు మొగలు లేడు. ఒక్కసారి అన్ని ఇస్తాను, మంచిగా మూడు పూటలు అన్నం కూడా పెడతాను. ఇక ఇది కూడా ఇచ్చినావు అనుకో, ఇక నీకు మంచిగా ఉంటది.
ఏ వదలండి రా, వదలండి, అరే వదలరా. చేసుకున్నోడేమో ఆరు నెలలకే చనిపోయే, నాకేమో ఫీలింగ్స్ రాబట్టే. నా బాధ ఎవరు తీర్చాలి? నా ఫీలింగ్స్ ఎవరు అర్థం చేసుకోవాలి? మంచి వయసులో ఉన్నా, అందంగా ఉన్నా, కానీ ఈ అందాన్ని అనుభవించడానికి ఎవ్వరూ లేరు. నా బతుకు అడవిలో కాసిన ఎన్నో లెక్క అయిపోయింది. నాకు భూములు జాగలుండి ఏం లాభం, అసలు సుఖం లేనప్పుడు? అయినా ఇవన్నీ అనుకుంటే ఏం లాభం? నా రాత ఎట్లుంటే అట్లా జరుగుతుంది. పొలం కాడ ఇద్దరు పాలేర్లు ఉన్నారు, వాళ్ళకు సర్దాన్నిచ్చేత్తా.
రే మెల్లగా
అదే పాములు ఇట్లా వస్తాయి చూడే,
ఆగలేదా ఇంకా అమ్మగారు వత్తలేదు ఏందిరా?
సది ఇట్లా పెడుతుంది కావచ్చురా, వస్తుంది ఇక.
అవురా నువ్వు అన్నది రైటే. అమ్మగారు మంచిగా చూసుకుంటారా మనకు, టైంకు తిండి పెడుతుందిరా కడుపు నిండా.
మన పిల్లలు మన గుద్దుడుకు వర్షపడలేక దెంకవే.
మరి పోపోతే ఏం చెప్తారా? తెల్లార్ద పొద్దుకుతే అదే పనే, ఇంకా ఏం పని లేనట్టే చేసుడనే, గుద్దుడే గుద్దుడు.
అవునరా, నువ్వు చెప్పింది నిజమేరా. నువ్వు నాకు చెప్తివి, నేను నీకు చెప్తి, వాళ్ళని గుద్దుడే గుద్దుతే ఇక మనం ఇచ్చిపెట్టుకోకుండా ఉంటారా రా మనతోని? అందుకే మన పిల్లలు దేనికి పనికిరారు రా. అమ్మగారు అందం ముందు దేనికి పనికిరారు.
అరే నువ్వు అన్నది నిజమేరా, అమ్మవారు కసుకమని ఉంటుందిరా. చూస్తే పొద్దుకు పదిసార్లు ఏ బుద్ధి అవుతుంది కానీ భయం అవుతుందిరా.
అవునరా, అమ్మగారిని అప్పుడప్పుడు చూస్తే పోయి పట్టుకోవాలనిపిస్తారా నాకు కూడా. కానీ ఏం చేస్తా, భయం అవుతుంది. అందుకే అమ్మగారిని ఊహించుకొని ఇంకా పొలం సాటుకు ఎందుకు పోతా అనుకున్నావురా? అందుకే
ఊరు పాప తోడా సి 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 గింతగానం పెట్టుకున్నారు లోపల.
కానీ
మరోసారి చేద్దామారా? ఇక అత్తయ్య చూద్దాం మరి.
చూద్దాం.
అని జల్ది జల్ది చెక్కు ఇటేమన్నా పెట్ట ఏం తల్లి. అరే అన్వేషు, అత్తందరా అమ్మగారు, ఇలా ఏదో ఒకటి చేయాలి రే.
అరే మీకు సర్ది తీసుకొచ్చిన, చేతులు కడుక్కోపోరు, అన్నం తిందరు.
సరే అమ్మగారు, పోరా.
రా రా,
కూర ఎట్లుందిరా?
సూపర్ ఉన్నది అమ్మగారు.
అవునని పొలం పనులు ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయా?
మంచిగానే చేస్తాను అమ్మగారు. అమ్మగారు చికెన్ కూడా మీ లెక్క మంచిగా ఉన్నది.
ఏం మాట్లాడతారా, నాకేం అర్థమైతలేదు.
అదే అమ్మగారు చికెన్ మంచిగా ఉన్నది అంటన్నా.
ఆహా అట్లనా, సరే తినూరు, కడుపు నిండా తినూరి. మీకు సరిపోతే మళ్ళీ సాయంత్రం కూడా వండుతా, సరేనా?
సరే అమ్మ,
సరే అమ్మగారు.
పొలానికి మందు మంచిగా కొట్టి రారా, పొట్టకొచ్చింది పొలం మరి.
కొట్టిన అమ్మగారు.
ఇది వరకు అదే పని అమ్మగారు, అదే చెప్తాను. ఇటు చెక్కి అప్ప మందు కొడదాం అనుకుంటే మీరు వచ్చిర్రు. చికెన్ మాత్రం కమ్మగా అమ్మగారు, కరుక్కుండా కరుక్కుండా.
అవునరా మంచిగా ఉన్నది.
అరే మీరు తినుకుంటుండ్రి, నేను అట్లా పోయి పొలం చూసేస్తా.
సరే అమ్మగారు.
సరే.
ఉన్నదిరా అమ్మగారు, చికెన్ ముక్కలు ఎక్కువ దొరక బుద్ధి అవుతుందిరా.
ఏ నాకైతే జుర్రుకొని జుర్రుకొని తినబుద్ధి అవుతుందిరా.
తుడుగుతుని అబ్బా, ఉర్రి ఉర్రి ఊరంతా తినబడేటట్టు వేయాలి. ఆహా,
అబ్బా, నన్ను అడుగు చూసినా రా నీ అబ్బా మస్తు ఉన్నదిరా.
తిన్న తర్వాత అమ్మగారిని పట్టుకున్నాం.
సరేరా తొందర తిను.
అవురా, ఎంతసేపు తింటే ఆ టిఫిన్ అయితే పట్టుకోపోతుంది కదా ఆమె. మెల్లగా ఉంటే ఇంకా అమ్మాయిని ఎక్కువసేపు చూడొచ్చు.
సరే అన్న.
తిన్నదారా?
తిన్నావు నువ్వు?
ఆ ఒడ్ల పొంటి గడ్డంత అట్నే ఉంది, అక్కడ కూడా అంత అట్నే ఉంది.
చెక్కినాం అమ్మగారు.
ఆ మూలకు మందు కొట్టలే, మొత్తం పురుగే ఉన్నది.
కొట్టినా మరి కొట్టినా.
ఇప్పుడు కొడతాడు వాడు.
అరే ఏం చేస్తారా మీకు అర్థమవుతుందారా? మీకు ఎంత ధైర్యం ఉంటే నన్ను పట్టుకుంటారా?
అబ్బా అమ్మగారు, బాగా రోజులైంది అమ్మగారు గ్యాప్ వచ్చి. ఒక్కసారి మిమ్మల్ని నలిపెత్తా. రే పట్రా, ఒక్కసారి మీ బాడీ నాకు ఇస్తే దున్ని దున్ని విడిచిపెడతా అమ్మగారు.
తలుగురా
రే తలుగురు అమ్మగారిని.
తలుగురా.
అరే బాడుకోలారా, ఒక్కసారి చెప్తే మీకు అర్థమవుతుందా? ఒళ్ళంతా ఎట్లుందనుకుంటారు?
అమ్మగారు ఒళ్ళంతా తిమ్మిరి తిమ్మిరిగా ఉంది. నాకేమో పెళ్ళం లేదు, నీకు మొగలు లేడు. ఒక్కసారి అన్ని ఇస్తాను, మంచిగా మూడు పూటలు అన్నం కూడా పెడతాను. ఇక ఇది కూడా ఇచ్చినావు అనుకో, ఇక నీకు మంచిగా ఉంటది.
అవునమ్మగారు, వాడు చెప్పింది నిజమే. జీవితాంతం మేము పడి ఉంటాం మేమిద్దరం.
అవునమ్మగారు, నీ అమ్మడే ఉంటాం మేము.
ఏ వదలండి రా, వదలండి. అరే వదలరా, వదలు. అరే చెప్తే మీకు అర్థమవుతలేదా? అసలు మీరు చేసే పని ఏందిరా? చక్కగా మీ పని మీరు చేసుకోరి.
రే అమ్మగారు పోతారా.
అవునరా, దాన్ని పట్టెక్కడ పట్టినా ముట్టెక్కడ ముట్టినా
రే నేను కూడా ఎక్కడ పట్టాలో అక్కడ పట్టినరా. దానికి ఆల్రెడీ రీగా ఉంటది అది, దానంతట అదే మన దగ్గరికి వస్తుందిరా.
అంతే అంటావారా? అది రావాలి కానీ మనకు ఉంటదిరా.
దానికి సుఖం సుఖం.
దాళ్ళ దడి దసన పొడేరా. ఈ అవ్వ, మిస్ అయిపోయింది అమ్మగారు. లుంగి కూడా కట్టకుండా ఇస్తారా?
వీళ్ళేంది నేను పొలం కాడు కోడికే నన్ను గట్టిగా వాటేసుకున్నారు. వాళ్ళు వాటేసుకుంటే నా ఒళ్ళంతా వేడెక్కిపోయింది. నాకంతా పిచ్చి పిచ్చి అవుతుంది. ఏం చేయను నాకేం అర్థమైతలేదు. నిన్న ఈ బాడుకోవలు నన్ను జడగొట్టిర్రు, తో నాకు పిచ్చి లేపిర్రు. అయినా నాకు కూడా ఎవ్వరు లేరు కదా, వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇస్తా. అట్లా నా కోరిక కూడా తీరినట్టుంటది, వాళ్ళ కోరిక కూడా తీరినట్టుంటది. సరే పొలం కాడికి పోయి వాళ్ళకు సర్ది ఇచ్చేత్తా.
అవురా, అమ్మగారు ఇంకా అత్తలేదు ఇలా.
అవునరా, ఇంకా అత్తలేదుగా.
మనం నేను అట్లా చేసిన దానికి రాదు కావచ్చురా.
అరే ఎందుకు రాదురా, మనం నిన్న ఉట్టి పని చేసినారా, మనం బట్టే పట్టుడుకున్న నరాలని జువ్వు అన్నట్టుండే దానికి మా అత్తది.
అరే వత్తంద్రా అమ్మగారు, నువ్వు చెప్పింది నిజమేరా.
తొందర
అగు ఒకటి సర్ది తెత్తందింద్రా.
ఏమో చూద్దాం మరి. అరే అమ్మవారి ఎర్ర చీరల ఆపిల్ పండు లెక్కుందిరా. నీ అవ్వ కొరుక్కొని కొరుక్కొని తింటే సామి రంగయ్యలా.
ఏం చేస్తారా మీరు?
మీకోసం చూస్తాను అమ్మగారు, ఆకలి బాగా అవుతుంది, ఎప్పుడు తిందామా అని చూస్తున్నాం.
నేను కూడా వచ్చింది మీ ఆకలి తీర్చడానికే గారా.
అవునా అమ్మగారు, ఒకటి సర్ది తెచ్చిర్రు?
మీ ఇద్దరికి ఒక్కటే కంచన తినుడు ఇష్టం కదా, అందుకే ఒక్కటే సర్ది తీసుకొచ్చిన. సరే కుసోరి, నేనే తినబెడతా.
సరే అమ్మగారు.
సరే మరి మంచిగా అమ్మగారు.
తిను కడుపు నిండా.
అమ్మగారు ఈరోజు కూడా చికెన్ తెచ్చారు, చాలా బాగుంది.
అమ్మగారు ఈ ఆకలి తీర్చిరు కానీ మరి ఆకలి కూడా తీర్చచ్చు.
అవునమ్మగారు.
రార్రా.
రగులుతోంది మొగలి పొద, గుబులుగుంది కన్నేదా. రగులుతోంది మొగలి పొద, గుబులుగుంది కన్నేదా.
ఒరే అన్వేష, ఇంకెంతసేపు రా, నీకు చేస్తలేదు రెండు ఉల్లే.
బా, ఏం గుద్దుతున్నారా మీరిద్దరు? ఇదే గుద్దుడు నాకు ముందుగా నుంచి తెలిస్తే ఇదే పని మీద ఉంది గారా.
అంతే అంట అమ్మగారు. అమ్మగారు ఇంకొకసారి.
చీ పోరా, మీరు గుద్దే గుద్దుకి నా ఒంట్లో కరెంటు పోయింది.
అయ్యో అయ్యో సిగ్గుపడతారు అమ్మ.
ఏం కాదు అమ్మగారు,
అరే సాల్రా, మళ్ళేమన్నా ఉంటే రేపు ఎల్లుండే చూసుకుందాం తీ. ఇప్పుడైతే మీ పనులు మీరు చేసుకోపోర్రి.
ఇప్పుడు కావాలమ్మగారు, వాడు బాగా సేపు చేసి నేను కొంతసేపు చేసిన కదా,
అరే నాకు ఓపిక ఉండద్దారా?
ఉట్టిగానే ఉన్నా కదా అమ్మగారు, ఓపిక ఏం కావాలి నీకు, కానిద్దాం పట్టు.
అరే నువ్వు పొట్టి ఉన్నా గాని గట్టిగా ఉన్నావురా. నువ్వు గుద్దే గుద్దుకు నా ఒళ్ళంతా చెమటలు పట్టినేరా. నువ్వు గిట్ల చేస్తావని అస్సలు అనుకోలే.
నేనేమనుకున్నా అమ్మగారు నేనంటే.
కొట్టాడా మజాగా వాడు.
ఆ నువ్వేమన్నా తక్కువ ఉన్నావారా? నువ్వు కూడా బాగానే చేస్తాన్నావు. మీరిద్దరు మొరటోళ్ళరా, మీ ఇద్దరిని తట్టుకోడు నాతోని కాదురా.
అబ్బా అమ్మగారు, వీళ్ళు ఒక్కసారి ఇచ్చి గట్లంటే ఎట్లా అమ్మగారు?
ఇవాళ ఒక్క రోజుకి ఏం అయిపోదులేరా, మళ్ళా రోజు మనమే కదా, ఇంకేంది.
సరే అమ్మగారు,
రేపటిది రేపే అమ్మగారు, ఇప్పుడైతే మళ్ళీ ఒక్కసారి.
ఆకలి అయితే కడుపులో పట్టేంత తింటావా, లేకపోతే రేపటికి కూడా కొంచెం మిగిలించుకుంటావా?
ఏం కాదు అమ్మగారు, మళ్ళీ రౌండ్ వేసుకుందాం.
ఇప్పుడు అద్దురా, నాకంతా ఒళ్ళంతా నొప్పులున్నాయి.
దా
ఏం కాదు అమ్మగారు.
ఏయ్
పొద్దున మా అమ్మగారిని గుద్దిన గాని అంత తృప్తి అనిపించలే, ఇద్దరే ఉన్నాం కదా. ఇలా అమ్మగారు ఇంటికాడ ఒక్కతే ఉంటది, ఇది తెలియకుండా పోయి మంచిగా గుద్దేస్తా, పొక్కిలు పొక్కిలు చేసేస్తా. అరే పానం అంతా లిస్ట్ అయిందిరా, ఒక నైట్ గుద్దేస్తా.
సరే పోయిరారా.
సరేరా.
ఏ ఎవరు?
నేనే అమ్మగారు,
అవో నువ్వేంద్రా గిట్లచ్చినావు?
పొద్దున చేసింది సరిపోలే అమ్మగారు, మళ్ళీ ఒకసారి చేద్దామని.
అరే అప్పుడే బాగా అయింది, మళ్ళీ ఇప్పుడేంద్రా, నాకంత ఓపిక లేదు.
ఏం కాదమ్మగారు, రండి
వద్దురా.
రండి అమ్మగారు.
అయినా నువ్వు ఒక్కనే వచ్చినవేంద్రా, అని చెప్పిరాలే.
చెప్పేసిన మారు, వాడు వేరే పని మీద ఉన్నాడు. సరే మరి నేను పోయేస్తాను.
సరేరా. అయ్యో వాడు తువ్వాల ఇక్కడనే మర్చిపోయింది కదా.
నీ అవ్వ వీడు అప్పుడంగా వెళ్ళి ఇంకా అత్తలేడు. వత్తాండి ఇక. ఏమైనా గింతసేపు రా మంద ఆడడానికి పోతే?
అరే మందు గట్టిగా ఉన్నదిరా, అందుకే కొంచెం లేట్ అయింది.
ఎందుకు నువ్వు రోజు తాగేది కాదా?
ఏ కొత్త బ్రాండ్ రా అది, మస్తు ఉన్నదిరా అది.
అవునా?
తాగిన కొద్ది తాగుద్ది.
సరే, వీడికి నీళ్ళు పెట్టిన మోటార్ బంద్ చేయి, జర చాకిత్తది చూసుకో.
సరే
ఆడికి ఎరువు జల్లు అది చూసుకో. చి అప్పుడే నీతో నత్త అయిపోరా, ఆఫ్ గుద్ది సప్పుడే కత్తు.
సరే, ఇప్పటికైనా ఏమైంది గుద్దురాపు.
సరే. పిచ్చోడు, నేను మందాడానికి పోతాను అనుకున్నాడు, దాన్ని గుద్దడానికి పోతానా ఏదవా. అమ్మగారు
ఏంద్రో ఒక్కళ్ళనికొక్కరు గిట్లత్తారు
ఒక్క ఇంకొకలా
అంటే ఎవరు నీకేం చెప్పలే?
ఏ చెప్పింది చెప్పింది అమ్మగారు కానిద్దామా?
ఏ పో. అయినా పొద్దుగానే గంతగానం చేసిర్రు గారా, అయినా మీకు గంతగానం కామం ఉందా? పో ఇక్కడి నుంచి. అయినా నాకు ఓపిక లేదు.
అట్లా కాదమ్మగారు, పొద్దునంత మంచిగా అనిపించలే నాకు. ఒక్కసారి ఇంతకుముందు వాడు వచ్చింది వాడిని ఏమన్నా అన్నావా? ఇప్పుడు నాకు కూడా ఒకసారి
అయినా నాకు ఓపిక లేదురా, అందుకే అంటున్నా.
కాదమ్మగారు ప్లీజ్. బా అమ్మగారు నేను పోయేస్తా
అరే ఒక్క నిమిషం ఆగు, వాడు తువ్వాల ఇక్కడనే మర్చిపోయిండు, వానికి ఇయ్యి.
అమ్మ. సరే అమ్మగారు ఇస్తా.
సరే.
లంగబాడు కూడా ఉన్నాడు, మందని చెప్పిండు, దాని దగ్గరకు గుర్తొచ్చిండు.
ఏమైరా వారి అటే పోతావా రా?
ఏముందిరా నువ్వు తాగిన బ్రాండే తాగను రా, బాగా గట్టిగా ఉందిరా బాబు. అయితే నా నువ్వు మందైన కాడ తోల మర్చిపోయాను. లంగ వాడకు పోయి అయితే చెప్పవారా నాకు?
ఏ రోజు సంవత్సరాలు లెక్క మాట్లాడుతున్నావు నువ్వేడిపోయినావు, నేను కాడికే పోయి తాగొచ్చిన బ్రాండ్.
సరిపోయింది పట్టు, ఇద్దరం ఇద్దరమే కానీ అరే ఏటైనా పోతే మన ఇద్దరం కలిసి పోవడం.
సరే ఇద్దరు మాట తప్పదు రే.
మరి అదే పిచ్చోడ.
నేను ఇట్లా చేసుడు బాగా తప్పు, ఇట్లా నేను చెయ్యొద్దు. అయినా ఇట్లా ఎన్ని రోజులతో ఉండాలి? అయినా వాళ్ళకు పెళ్లి కూడా అయింది, వాళ్ళకు పెళ్ళాలు కూడా ఉన్నారు. ఏదో కోపం మీద అమ్మారింటికి పోయిర్రు. ఎట్లా నా జీవితం నాశనం అయింది. వీళ్ళ పిల్లలను రమ్మని వీళ్ళతోని మంచిగా ఉండమని చెప్తా. ఒకసారి వీళ్ళకు ఫోన్ చేస్తా. అరే మీరిద్దరు ఎక్కడున్నా ఒకసారి ఇంటికి రార్రి తొందరగా.
ఏందమ్మగారు ఇట్లా రమ్మన్నారు?
అదేరా, మీకు ఎట్లా చెప్పాలో నాకు అర్థమైతలేదు. ఇగో చూడుర్రి, ఇన్ని రోజులు మనం చేసినది తప్పే. ఈ రోజు నుంచి మనం ఏ తప్పు చేయొద్దు. మీ ఇద్దరికి పెళ్ళిళ్ళైనాయి, మీకు పెళ్ళాలు కూడా ఉన్నారు. ఏదో మాట మీద మాట్లాడుకొని వాళ్ళ అవ్వగారింటికి వేయర్రా. వాళ్ళతోని నేను ఏదో ఒకటి మాట్లాడి మీ పిల్లలను తీసుకొత్తా. మీరు వాళ్ళతోని మంచిగా కలిసిమెలిసి ఉండుర్రా. ఆ చెప్పేది అర్థమైతుందా?
సరే అమ్మగారు.
నాకు కూడా వెనక ముందు ఎవ్వలేరు. మీ పెళ్ళాలే నా పిల్లలు అనుకుంటారా? నాకు మొత్తానికే సాతగానప్పుడు మీరే కదా బుక్కడంత బువ్వ పెట్టేది.
అమ్మగారు మమ్మల్ని క్షమించండి. ఇన్ని రోజులు మేమే తెలియక తప్పు చేసినాం. నీకు లేనిపోని ఆలోచనలు కలిగేసి తప్పు చేయేలా చేసినాం. అన్నం పెట్టే నిన్ను అమ్మలా చూసుకునే పోయి నీతో తప్పు చేయాలని చూసినాం. మమ్మల్ని క్షమించండి అమ్మగారు.
అవునమ్మగారు, వాడు కూడా చెప్పింది నిజమే అమ్మగారు. ఈ కాడ నుంచి ఆ బుద్ధితో మేము చూడం అమ్మగారు. మమ్మల్ని క్షమించమ్మగారు, మమ్మల్ని క్షమించమ్మగారు.
క్షమించండి అమ్మగారు.
అరే మనదన్నమా క్షమించుడు ఏముందిరా. ఇగో రేపు పొద్దుల పోయి మీ పిల్లలను తీసుకొద్దాం, సరేనా? వాళ్ళు వచ్చినాక మంచిగుండుర్రి. పిస పిస కథలు పడ్డారనుకో మీ ఇద్దరు ఈపుల వల్ల కొడితే ఏమనుకుంటారో, సరేనా?
ఏ అమ్మగారు అట్లా వేయం ఇక.